లేకపోవడంతో కొంత చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయి. ఇక మీద డైరెక్ట్గా టెనెంట్కి కూడా మేము వెకేషన్ నోటీస్ ఇస్తాం కూడా, వాళ్ళు కూడా ఇచ్చి చేస్తాం,
సార్ ఈ అల్కాపూర్
hydra కౌన్సిల్ సమావేశం జరగలేదు సార్ ఇప్పటి వరకు.
వాటర్ తీసుకుంటాం.
నెక్స్ట్ 2025 సీఎం రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన ఉన్నటువంటి hydra జరిగే అవకాశం ఉంది.
జరుగుతుంది, అది కూడా అవుతుంది. యా షూర్గా గవర్నమెంట్ వైపు నుంచి కూడా చేస్తారు వాళ్ళు.
సార్ ఇంకోటి సార్,
బడ్జెట్ కూడా అడిగే అవకాశం ఉందా సార్? ఎందుకంటే hydra చెరువుల పునరుద్ధరణ కోసం బడ్జెట్ సరిపోతుందా, ఇంకేమైనా ఇతర చేస్తారు?
అంటే అది పునరుద్ధరణ అంటే మేము చేయాల్సి వస్తే మేము బడ్జెట్ డెఫినెట్గా అడుగుతాము. ఒకవేళ కనుక అది వేరే ఏజెన్సీస్కి అంటే దానికి మళ్ళీ మా ఫోకస్ డిస్టర్బ్ అవుతుందేమో అనేది ఇది ఒకటే. కానీ ఒకవేళ ప్రభుత్వం మీరే చేయాలని మమ్మల్ని అడిగితే కానీ తప్పకుండా చేస్తాం అన్నమాట.
50 కోట్లు సరిపోయాయి సార్, మిగిలి ఏమన్నా ఖర్చు అయిపోయాయి.
ఉన్నాయి ఉన్నాయి, ఖర్చులు అవుతూనే ఉన్నాయి.
సార్ ఇప్పటికే దత్తత చెరువుల విషయంలో భారీ నిర్మాణ సంస్థలు దత్తత తీసుకుని వాటిని ఆక్రమిస్తున్న పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు చెరువుల పునరుద్ధరణ విషయంలో hydra ఎలా ముందుకెళ్తుంది?
అంటే ఆల్రెడీ మేము చెప్పాం క్లియర్గా, మేము ఏదైతే కనుక వేకెంట్ ల్యాండ్ ఉందో అదంతా కూడా సెక్యూర్ చేసుకుంటున్నాం. సెక్యూర్ చేసుకొని దాన్ని ఏదైతే కనుక ఖాళీగా ఉందో పొద్దున కూడా చేసాం. ఖాజాగూడకు సంబంధించిన దాంట్లో కూడా కొంత మేము డీటెయిల్గా ఎంక్వైరీ చేసాం. ఆ ల్యాండ్ ఎవరున్నా పెద్ద బిల్డర్ ఎవరున్నా కానీ వాళ్ళ పర్మిషన్ ఇచ్చిన వరకే కానీ దాన్ని చూపించుకొని పక్కకు చెరువులోకి వస్తే కనుక ఒప్పుకోమన్నమాట. అది మేము అందుకని దాన్ని క్లియర్గా దాని మీద కూర్చొని వాళ్ళ పర్మిషన్ ఎంతవరకు ఉందో అంతవరకే వాళ్ళకి వ్యాలిడ్ అనమాట. పర్మిషన్స్ని ఆనర్ చేస్తాము. అలా అని పర్మిషన్స్ ఉన్నాయి కదా అని చెప్పి ముందుకు వస్తే మటుకు ఆనర్ చేయమన్నమాట.
సార్ ఇంకోటి, అల్కాపురి టౌన్షిప్ సంబంధించి ఒక అపార్ట్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ చేస్తున్నారని చెప్పేసి మున్సిపాలిటీ వాళ్ళు మీ సహకారం కోరితే పూర్తి చేస్తామని చెప్పారు.
కరెక్ట్.
మున్సిపాలిటీ వాళ్ళ సహకారం hydra ఎంతవరకు ఇస్తుంది? అట్లాంటి నిర్మాణాలు చాలా ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ చేసే వాటికి సిటీ సెంటర్లలో చాలా వరకు నగరంలో అలాంటివి కనబడతాయి.
నేను అందుకోసం ఇప్పుడు రైట్,
వాటి విషయంలో hydra ఎలాంటి చర్యలు తీసుకుంది?
నేను అందుకో చెప్పింది అసోసియేషన్స్ వాళ్ళ నుంచి వస్తే కూడా సింపుల్. మధురా నగర్ కాలనీ, మా కాలనీ అసోసియేషన్ వాళ్ళు ఇట్లానే ఒకసారి వచ్చి మమ్మల్ని తీయమంటే మేము ఉండే ఏరియాలో మీరు అసోసియేషన్ అంతా వచ్చి రిప్రజెంట్ చేస్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఎప్పుడు ఇది అక్టోబర్లో చెప్పాం. సో అంటే అందరూ వచ్చే సమస్య, ఎందుకంటే చాలా చోట్ల ఉన్నాయి అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ అనేవి చాలా చోట్ల ఉన్నాయి. ఈ అల్కాపూరి టౌన్షిప్ దానికి సంబంధించిన ఆ పర్టికులర్ దాంట్లో ఉన్నటువంటి దాదాపు 36 మందో ఎంతో 39 మందో ఎంతమంది మొత్తం దాంట్లో ఉన్న ఇన్మేట్స్ దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు మన హైకోర్టు కూడా స్పష్టంగా చెప్పింది, మీరు అక్కడ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎందుకు యాక్ట్ చేయట్లేదని కూడా మొన్న అడిగింది అనమాట. అడిగినప్పుడు సేమ్ అది మేము చేసిన మరుసటి రోజే చూశాను అది హైకోర్టు అది ఇచ్చినటువంటి కంప్లైంట్ ఇస్తే కూడా ఎందుకు మీరు యాక్ట్ చేయట్లేదు పబ్లిక్ వాళ్ళు ఇస్తే కనుక. సో అంటే మరి అప్పుడు ఆల్టర్నేటివ్గా ఏం చేయాలి, పబ్లిక్ ఇచ్చినా యాక్ట్ చేయొద్దా? కాదు కదా, పబ్లిక్ ఇచ్చినారు, మాకు ప్రాబ్లం ఉంది, అక్కడ ఇచ్చినటువంటిది బ్యాంకు అనే దానికి ఒక ప్రెమిసెస్ని తయారు చేస్తూ మా బిల్డింగ్స్కి క్రాక్లు ఇచ్చినాయి మొత్తం కూడా అంతా కూడా దానికి మొత్తం 3 ఏళ్ళ నుంచి మేము కొట్లాడుతున్నాం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి దాన్ని రకరకాలుగా తప్పుదోవ ప్రచారం చేయడానికి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా కొంతమంది ఉన్నటువంటి బిల్డరు వాళ్ళు తయారు ప్రయత్నం చేశారు. బట్ పబ్లిక్ ఇచ్చేదాన్ని, అందుకు ఇందాక కూడా చెప్పాను, పబ్లిక్ ఇచ్చేదాన్ని డెఫినెట్గా మేము తీసుకుంటాం.
సో hydra కూల్చివేతలే కనబడుతున్నాయి కానీ కూల్చివేతలకు అనుమతించిన అధికారుల మీద స్పష్టంగా ఇప్పటివరకు జనాలకు ఒక చర్య కనబడలేదు. సో దానికి సంబంధించి ఈ 2025లో ఏం చేయబోతున్నారు?
మీరు ఎందుకు లేదు, ఇవన్నీ ఇప్పుడు మీకు గండిపేటది వచ్చింది, ఇట్లా చాలా లైన్లో ఉన్నాయి, పైప్ లైన్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు త్వరలో అంటే మీకు చెప్తే తెలుస్తుంది.
అదే కనబడుతుంది, జనాలు కనబడుతుంది.
చాలా తక్కువ కనపడుతున్నాయి సార్.
అది
అలాంటివి అన్నీ తక్కువ కనపడుతుంది.
అంటే అప్పుడు నిజాంపేట సైడ్ ఎప్పుడు ఆరుగురిని దాని మీద చర్యలు తీసుకున్నారు, తర్వాత ఏమీ తెలియదు.
తర్వాత 5గురు ఉన్నారు కదా, వాళ్ళు కూడా వాళ్ళు దాంట్లో మరి మేజర్ పిఆర్ అది ఇనిషియేట్ చేశారు కదా. సో ఇది జరుగుతూనే ఉన్నాయి. ఇంకా చాలామంది కూడా మేము రిపోర్ట్స్ పంపిస్తున్నాం, పంపించి గవర్నమెంట్ మీద యాక్షన్.
Sir, fine next rainy season Hydraa వల్ల హైదరాబాద్ ఎంత సేఫ్గా ఉంటుంది?
sir
సో ఇది ఒక్క 6 నెలల్లో మీరు మొత్తం హైదరాబాద్ ఇంకా ఏది నెక్స్ట్ మళ్ళీ హైదరాబాద్ వర్షాలు పడితే కనుక నెక్స్ట్లో మళ్ళీ నీళ్లు మునిగితే కనుక hydra ఏం చేయలేదని అనుకోవద్దు మీరు ఫస్ట్. అది కాదు, ఇది చేయటానికి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఓకే, సో జస్ట్ నీళ్లు మునిగాయి, నీళ్లు మళ్ళీ వెళ్ళట్లేదు కాబట్టి hydra ఏం లేదు వేస్ట్ ఇది ఉండటం అనేది ఆ భ్రమలో ఉండొద్దు. ఫస్ట్ దీన్ని తీసుకురావడం, ఫస్ట్ మీ అసెట్స్ కాపాడటము. రెండోది ఈ ఏది మనకి ఈ క్లౌడ్ బర్స్లు అనేది కూడా మనకి ఎక్కువ అవుతున్నాయి. క్లౌడ్ బర్స్ అంటే మోర్ దెన్ 2 centimeters of రెయిన్ఫాల్లో ఒక విత్ ఇన్ 1 hour లోపల పడితే కనుక it's a cloud burst. So మనకున్నటువంటి దీనికి అది మినీ క్లౌడ్ బర్స్ట్ కూడా ఉంటాయి అనమాట. అంటే సపోజ్ ఒక సే 2 అవర్స్లో కనుక 2 సెంటీమీటర్స్ లేదా ఏది 1 అవర్లో 1 సెంటీమీటరు ఇట్లా మనకు ఉంటే కనుక that is also mini cloud burst కింద వెళ్తుంది. సో అందుకోసం ఆ క్లౌడ్ బర్స్ట్ వచ్చినప్పుడు మనం చేయగలిగేది ఏం లేదు, కానీ ప్రాబ్లమ్ని మిటిగేట్ చేయటం అంటే కొంతవరకు తగ్గించగలుగుతాము. వాటర్ ఇంతకుముందు కూడా చాలా సందర్భాలు చెప్పాం, 1 ఎకరా చెరువుని మనం కనుక రీక్లెయిమ్ చేస్తే కనుక దాదాపు అది 4 మిలియన్ లీటర్స్ ఆఫ్ వాటర్ని అకామిడేట్ చేయగలుగుతుంది అనమాట. అంటే because 4000 square meters, 4000 square meters దాని ఒక మీటర్ డెప్త్ ఉంటే కనుక అది 4 into 10 to the power of 6 liters అనమాట. 4 into 10 to power of 6 ఇది వస్తుంది మనకి. ఇది మీరు చూస్తే కనుక అంటే 1 meter cube is 1000 liters. So 1 meter cube 1000 liters అయినప్పుడు 4000 మీటర్ క్యూబ్ ఉందనుకోండి, 4 into 10 to the power of 6 అంటే 4 మిలియన్ లీటర్స్ ఒక మీటర్ డెప్త్లో వాటర్ ఉంటే కనుక ఒక ఎకరాకి అంత వస్తుంది అన్నమాట. ఇట్లాంటి మనం ఎన్ని ఎకరాలు తీస్తే కనుక ఎన్ని వాటర్ రోడ్ల మీద ఉండాల్సిన వాటర్ చెరువులోకి వస్తుంది. దాని గుర్తి చెరువులో ఒకటే కాదు కదా, నెక్స్ట్ స్ట్రీమ్స్ కూడా తయారు చేయాలి. అంటే ఇది చేయాలంటే కనుక ఇది కంటిన్యూస్ ప్రాసెస్. నెక్స్ట్ 5-10 ఏళ్ళు నిర్విరామంగా చేస్తే కనుక డెఫినెట్గా ఇది ముందుకెళ్తుంది. అంతేగాని 6 నెలల్లో hydra వచ్చింది కాబట్టి మొత్తం అంతా మాయ చేసి మీకు మొత్తం ఎక్కడ నీళ్లు లేకుండా చేస్తానంటే ఆ భ్రమలో నుంచి బయటకు వచ్చేయాలమ్మా ఫస్ట్. అలా కాదు,
హైదరాబాద్ నగరం ప్రభుత్వ భూములు సార్
హైదరాబాద్ నాలాలు, hydra ఎన్ని నాలాలను గుర్తించింది?
అదే ఇందాక చెప్పాను కదా. ఇప్పుడు నేనదే నాలాస్ వాటిలో ఆల్రెడీ ఎస్ఎన్డిపి వాళ్ళు వర్క్ చేస్తున్నారు.
బాటిల్ నెక్ నాలాల విషయంలో hydra ఎలాంటి
మేము కొన్ని బాటిల్ నెక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. చేసి దానికే పాత స్టడీస్ అన్నిటి కూడా తీసుకుంటూ ఇది Kirloskar and Owens reports and దాంతోపాటు ఈ రిమోట్ సెన్సింగ్ ద్వారా కూడా మేము గుర్తిస్తున్నాము. తీసుకుని ఎక్కడెక్కడైతే బాటిల్ నెక్స్ నాలాస్ ఉన్నాయి వాటిని కూడా డెఫినెట్గా ముందు ముందు మనం ఎక్కడ తీయొచ్చు, వైడెన్ చేయొచ్చు అనేది కూడా చూసేదానికి కూడా
సార్ హైదరాబాద్ నగరంలో ప్రభుత్వ భూములు,
కార్యాలయాల్లో ఉండే ఖాళీ ప్లేసులు, రోడ్ల పైన మత కట్టడాలు చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఇందులో మత కట్టడాలు,
ఏదది
రిలీజియస్
రిలీజియస్, వీటిపైన hydra ఏం చేయబోతుంది?
మత కట్టడాలు వస్తున్న దాని మీద మేము అంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్స్లోనా
గవర్నమెంట్ ల్యాండ్స్, పార్కులు, ఆఫీసులు.
గవర్నమెంట్ ఆఫీసులో ఉండే
అది డిస్కస్ చేస్తాము. సంబంధిత I think అందరినీ పబ్లిక్ అందరితో కూడా కమ్యూనిటీతో కూడా డిస్కస్ చేసి ప్రభుత్వంతో కూడా డిస్కస్ చేసి దాన్ని ఎట్లా పోవాలో ఒక పాలసీ అనే దానికి వస్తాము.
అంటే ఆ పేరుతోటి కొంతమంది వెనకాల ఉండి కబ్జా చేస్తున్నారు.
ఉంటుంది, చాలా చోట్ల చూసాము. ఎక్కడైతే ఎంక్రోచ్ చేయాలనుకునే వాళ్ళు ఎంక్రోచ్ చేయాలనుకునేవాడు కొన్ని సందర్భాల్లో ఇలాంటివి కూడా ఉన్నాయి.
దాన్ని బేస్గా చేసుకుని వ్యాపారం.
అంటే అన్ని సందర్భాల్లో అన్ను కొన్ని సందర్భాల్లో వచ్చినవి ఉన్నాయి. సో దాన్ని మనం డెఫినెట్గా దాన్ని డిస్టర్బ్ చేయకుండా పక్కనంతా ఎంక్రోచ్మెంట్స్ తీసేస్తే కనుక ఆటోమేటిక్గా రెండోసారి ఇటువంటి కట్టడాల వైపు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటున్నాను.
అంటే నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చిన తర్వాత అప్పుడు ఉన్న స్పీడ్లో ఇప్పుడు hydra లేదని పబ్లిక్ వాదన.
hydra దూకుడు తగ్గింది.
దూకుడు.
hydra అనేది స్పీడు స్లో అనే దాన్ని మీరు అలా చూడాల్సిన అవసరం. ఎప్పుడైతే కనుక పబ్లిక్ అవేర్నెస్ నేను ఫస్టే చెప్పాం, ఇక్కడే మనం ఆగస్టులో పెట్టినప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు మొదటి ఫేజ్లో ముందు ఈ చెక్ చేయాలి, ఏదైతే కనుక ఈ విధ్వంసం అనేది ఆగాలన్నాం. డెఫినెట్గా ఇప్పుడు పబ్లిక్ నుంచే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చేస్తున్నారు. సో మా పర్పస్ అనేది ఫస్ట్ మేము అనుకున్న పర్పస్ సర్వ్ అయిందనమాట. ఓకే, నెక్స్ట్ డిమాలిషన్స్ అంటారా, ఉత్తి డిమాలిషన్స్ ఒకటే కాదు, రీజనరేషన్ ఉంటుంది, డిమాలిషన్స్ కూడా కంటిన్యూ అవుతాయి, మీరు చూస్తారు త్వరలో తప్పకుండా. ఇప్పుడు ఏంటంటే మేము ఈ లాస్ట్ 3 నెలలు 4 నెలల నుంచి చాలా డెప్త్లో టెక్నాలజీ పరంగా చేస్తున్నాము. వన్స్ FTL demarcation అయిన తర్వాత అప్పుడు ఇంకాస్త మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కూడా ఎవరైతే అనాథరైజ్డ్ ఉన్నాయో వాటి
అంటే ప్రస్తుతం ఎన్ని టీములు ఉన్నాయి, కొత్తగా ఎన్ని రాబోతుంది?
టీమ్స్ ఉన్నాయి, 15 టీమ్స్ దాకా ఉన్నాయి. సో ఇంకా మనకి వచ్చేటటువంటి ఆఫీసర్స్ రిపోర్ట్ చేసే దాన్ని బట్టి కూడా టీమ్స్ పరంగా తయారవుతాయి.
సో ఎక్విప్మెంట్ ప్రభుత్వం అంటే మనం టెండర్ కాల్ చేసాము, ఎంతవరకు వచ్చింది? ప్రభుత్వ పరంగా ఈ ఎక్విప్మెంట్ కొనుగోలుకు సంబంధించి ఏమైనా సహకారం ఉంటుందా, లేదంటే ప్రైవేట్ వ్యక్తుల సహకారమే తీసుకుని hydra ముందుకు వెళ్తుంది?
నేనే ప్రైవేట్ వ్యక్తుల సహకారం ఏం తీసుకోము, అంత ప్రభుత్వంతో ఉంటుంది. సో అంతా కూడా మాకు కావాల్సిన బడ్జెట్ కూడా ఇచ్చి
hydra అసలు నోటీసులు ఇస్తుందా, ఇవ్వదా సార్?
ఎందుకు ఇవ్వదు, బ్రహ్మాండంగా ఇస్తుంది నోటీసులు.
ఇంతకుముందు ఇవ్వదని అన్నారు.
ఇంతకుముందు లేదు, అక్టోబర్ తర్వాత మాకు ఇచ్చిన పవర్స్ తోటి మేము నోటీసులు ఇస్తాము. సో ఇప్పుడు నోటీస్ ఇచ్చే చేస్తాము. దాని నోటీసులో కూడా రకరకాలు ఉంటాయన్నమాట. సో దానికి వెకేషన్ నోటీస్ అంటారు, కొన్ని చోట్ల డిమాలిషన్ నోటీస్ అంటారు, కొన్ని చోట్ల ఏంటంటే ఎక్స్ప్లెనేషన్ అడుగుతుంటారు, షోకాజ్ అడుగుతుంటారు, ఇట్లా రకరకాలు ఉంటాయి. వాటర్ బాడీస్ వాటర్లో అయితే కొన్ని చట్టపరంగా ఉన్నటువంటి దీంతో కొన్ని చోట్ల నోటీసులు 405 GHMC act స్పష్టంగా చెప్తుంటుంది, నోటీస్ ఇవ్వకుండా కూడా కూల్చొచ్చు అని చెప్పేసి చెప్తుంటారు. సో అట్లాంటి కొన్ని ప్రావిజన్స్ చట్టంలో రకరకాల ప్రావిజన్స్ని వాడుకొని మేము చేస్తాము. సో జస్టిస్ గవాయి గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మన మళ్ళీ అగైన్ కమింగ్ బ్యాక్ టు దానికి బుల్డోజర్ జస్టిస్ దానికి సంబంధించిన దాంట్లో చాలా స్పష్టంగా ఈ ఏదైతే కనుక ఈ ప్రొసీజర్ మేము చెప్తున్నాం డిమాలిషన్కి, this will not apply to ఇటువంటి వాటికి, వాటర్ బాడీసు లేకపోతే ఏది roads, encroachments on the roads or ఏది మన రైల్వే లైన్స్ మీద ఉండేటువంటి వాటికి, ఇటువంటి వాటికి వర్తించదని కూడా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పిందనమాట. సో అంటే వాటర్ బాడీస్ ఉన్న వాళ్ళకి నోటీసులు ఆ ప్రాసెస్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు అని కూడా సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో కూడా ఉద్ఘాటన చేసింది.
సార్, ఇంకొకటి ఇంపార్టెంట్, హైదరాబాద్ మహానగరంలో దాదాపు 19 లక్షల నిర్మాణాలు, అంటే రెసిడెన్షియల్ ఒక 2 లక్షలు, ఒక 17 లక్షలు తీసుకుంటే దాంట్లో అఫీషియల్గా జలమండలి డిక్లేర్ చేసింది హైయెస్ట్ 4,50,000 ట్యాంకర్లు, వాటర్ ట్యాంకులు యూజ్ చేసింది హైదరాబాద్ ఫస్ట్ టైం హిస్టరీ పోయిన సమ్మర్లో. అంటే గ్రౌండ్ వాటర్ పూర్తి తగ్గిపోయింది డేంజర్ లెవెల్. అయితే ఇంకుడు గుంతలు దాదాపు 20,000 నిర్మాణాల్లో ఇంకుడు గుంతలు లేవన్నది బేసికల్ ఇన్ఫర్మేషన్లో తేలింది అఫీషియల్గా. అయితే ఈ ఇంకుడు గుంతలు ఉంటే ఎక్కడికక్కడ పడిన బిల్డింగ్లలో నీళ్లు అక్కడనే ఇంకుడు పోయి రోడ్ల మీదకి వచ్చి, అంటే మీకు ఇబ్బంది కలగకుండా వాటర్ స్టాగ్నెట్ కాకుండా ఒక ఇబ్బంది అవుతుంది. ఆ వాటర్ ఇంకుడు గుంతలు ఉంటే అక్కడనే గ్రౌండ్ వాటర్ పెరిగే అవకాశం ఉంటుంది.
అవును,
అంటే ఇది పక్కా అఫీషియల్ 20 సంస్థలు సర్వే చేసినాయి దీని మీద దాదాపు 3 నెలల పాటు. హైదరాబాద్ నగరంలో 4,50,000 ట్యాంకర్లు కొనుగోలు చేసిందంటే that is Hyderabad record. దీనికి సంబంధించి ఏమైనా గవర్నమెంట్తో మీరు డిస్కస్ చేస్తే ఇటు మీకు సమస్య తగ్గుతుంది.
ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మీరు మెన్షన్ చేసింది. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అని ఉంటుంది. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చాలా మ్యాండేటరీగా కూడా చేశారు. మన వేరే స్టేట్స్లో కూడా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కంపల్సరీ ఇది ఉన్నది. మన దగ్గర కూడా దానికి ఏది ఓసీ ఇచ్చే ముందు కూడా ఇది రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఇవన్నీ కూడా తీసుకుంటున్నారు. సో దాన్ని ఇంకొంచెం లోతుగా పోయి జిహెచ్ఎంసీ అధికారులు, హెచ్ఎండి అందరితో కూడా కూర్చొని మేము డెఫినెట్గా వీల్ have a ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకుంటాం. దాన్ని రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ని కూడా మనం చేయడానికి, అంటే ఊరిని ఏదో పేపర్ మీద కాకుండా యాక్చువల్గా చేసేటువంటి విధంగా కూడా చేస్తే డెఫినెట్గా గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరుగుతుంది. మనం వచ్చిన పడ్డ ప్రతి నీటి చుక్కను కూడా మనం కాపాడుకున్నట్టు అవుతుంది.
సార్, hydra వల్ల ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద చాలా సామాన్యులు, నగర ప్రజలు చాలా విమర్శలు వచ్చాయి. సో దాన్ని ఒక కమిషనర్గా మీరు ఎలా చూశారు?
సో దీంట్లో అదే చెప్పేది, ఈ విమర్శలు రావడానికి కారణం కూడా వెనకాల ఉన్నటువంటి అది సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేసిన వాళ్ళు తప్ప కానీ అది యాక్చువల్గా పబ్లిక్ నుంచి చాలా పాజిటివ్గా ఉంది. సో చాలామంది చదువుకున్న వాళ్ళు అండ్ దీని గురించి అవగాహన ఉన్న వాళ్ళు అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఎంతోమంది మాకు వచ్చే కంప్లైంట్స్ కూడా, కంప్లైంట్స్ రోజు రోజు పెరుగుతున్నాయంటే మా మీద నమ్మకంతో పెరుగుతుంది. అండ్ చాలామంది దీన్ని చదువుకున్న వాళ్ళు దీన్ని మెల్లిగా ఇది ఉన్నారు. ఎవరినైతే కొంచెం మిస్లీడ్ చేయాలనుకునే దాన్ని సోషల్ మీడియా కొంచెం రాంగ్ ట్రాక్లో తీసుకెళ్ళి చేసినటువంటిది ఉంది. ఎవరో ఒకటి ఎక్కడన్నా వెకేట్ చేసేటప్పుడు ఎక్కడన్నా కొంత లోకల్గా ఉన్న సిబ్బంది మా వాళ్ళు ఎవరన్నా హై హ్యాండెడ్గా చేసిన దాన్నే చూపిస్తూ తప్పుగా చూపిస్తూ ఒక చిన్న యాక్షన్ చూపిస్తూ దాన్ని ఏదో చాలా పెద్ద భూతద్దంలో చూపిస్తూ చేసినటువంటి సందర్భాల ద్వారా దుష్ప్రచారం జరిగిందే కానీ యాక్చువల్గా hydra వల్ల మంచి జరిగింది. అండ్ ముఖ్యమంత్రి గారు పలు సందర్భాలు చెప్పారు, ల్యాండ్ గ్రాబర్స్ వాళ్ళు భయపడాలి hydra కి, సామాన్యులు భయపడకూడదని కూడా పలు సందర్భాలు ఉద్ఘాటన చేసి.
సున్నం చెరువు దగ్గర సున్నం చెరువు
Sir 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 Hydra commissioner, sir Hydra commissioner ఇల్లు మొత్తం బఫర్ జోన్ లో ఉంది. మొత్తం దానికి సంబంధించిన hydra కమిషనర్ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని పెద్ద ఎత్తున వివాదం జరిగింది. ఏంటి క్లారిటీ?
రైట్, నీకు ఆల్రెడీ చెప్పినాను లక్ష్మీకాంత్, అది అది అందరి ఎదురుగా కూడా కావాలంటే అది కూడా మళ్ళీ చెప్తాము.
మీరు ఏం క్లారిటీ? అంటే అందరి ఎదురుగా
సో మళ్ళీ అదే సేమ్ సామెత చెప్తున్నాము. ఏది నేను మెడ మీద తల ఉంటుందా, తల మీద మెడ ఉంటుందా అని అడిగినాను, అదే చెప్పిన మెడ మీద తల ఉంటుంది కదా. సో న్యాచురల్గా ఒక బఫర్ జోను దేని కింద ఉంటుంది? బఫర్ జోన్ అనేది చెరువు కట్టకి పైన ఉంటుంది, పైన FTL buffer zone ఉంటుంది. సో చెరువు కట్ట ఇప్పుడు మాది ఏదైతే కనుక మా నివాసం ఉండేది మధురా నగర్లో ఉండేది. సో మేము చెరువు కట్ట నుంచి కిందకి కిలోమీటర్ దూరంలో ఉంటాం. అసలు ఆ చెరువే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అక్కడ ఆ పార్క్ వచ్చింది. లేని చెరువు గురించి, లేని సమస్య గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. సో అసలు దాన్ని ఏంటంటే అది ఆ చెరువు కట్ట కింద కిలోమీటర్ దూరంలో ఉంటాం, చెరువు లేదు. బఫరు FTL ఎప్పుడు వస్తుంది? వాటర్ ఒకటి మనకి అంటే నీరు ప్రవహిస్తూ వచ్చినప్పుడు ఒక చెరువు అడ్డుకట్ట అయినప్పుడు అక్కడ ఆగుతుంది, ఆగి దాని పైన అప్ స్ట్రీమ్ అంతా కూడా మునుగుతుంది. మునిగినప్పుడు అక్కడ FTL buffer వస్తుంది. మా ఇల్లు డౌన్ స్ట్రీమ్లో కిలోమీటర్ దూరంలో ఉన్నప్పుడు అసలు అక్కడ FTL buffer, అక్కడ బఫర్లో ఎందుకు వస్తుంది? అది ఎవడో ఏది అర్థం లేకుండా ఇచ్చినటువంటి ఒక పసలేని వాదన. ఊరికనే ఇదిగో ఇట్లానే బద్నాము జరుగుతుంటారు అన్నమాట. ఇది బద్నాం చేసే దాంట్లో కూడా వెనకాల మనం అర్థం చేసుకోవాలి. అంటే దీన్ని బద్నాం చేసే ప్రక్రియ hydra ని వీకెండ్ చేస్తే కనుక ఈ ల్యాండ్ మాఫియాలు లేకపోతే ఇట్లా విచ్చలవిడిగా ఎవడికి వాడు చేయాలనుకునే దానికి ఇవన్నీ జరిగేటప్పుడు ఒక ఎక్సర్సైజ్ అనమాట. ఈ ఎక్సర్సైజ్లో ఎవరైతే కనుక దీన్ని ప్రచారం చేస్తున్నారో వాళ్ళు డెఫినెట్గా ఎక్సర్సైజ్ని వాళ్ళు అంటే ఇండివిజువల్గా చేస్తారు. ప్రభుత్వాన్ని కూడా hydra అనే దాని ద్వారా నెగిటివ్ ఉంది. అంటే మనం ఫైనల్గా ఏం చేద్దాం? ఫైనల్గా మనం ల్యాండ్ కబ్జాలు కానిద్దామా, లేకపోతే చెరువులంతా కూడా ఆక్రమించుకొని రేపు నీళ్ళ కోసం మళ్ళీ మనం అంతా అటు ఇటు పరిగెద్దామా, లేకపోతే కనుక పార్కులు లేకుండా మనం అంతా కూడా ఏది సరైన ఇది వాతావరణ కాలుష్యంతో దీంట్లో పోదామా, లేదా ఓపెన్ స్పేసెస్ మీకు ఉన్నటువంటి కాలనీలు లేఅవుట్ ఓపెన్ స్పేసెస్ వేరే వాడు కొట్టేస్తుంటే చూస్తూ చూద్దామా? కాదు కదా, ఇది అందరికి సంబంధించిన ఉమ్మడి ఆస్తి.
సార్, ఇప్పుడు మీరు చెప్పిన supreme court case 4 years back అనుకుంటా, if I'm not wrong.
ఏ సుప్రీంకోర్టుది?
ఇంతకుముందు మీరు గవాయి మెన్షన్ చేశారు.
మన్నాడిది జస్ట్ అక్టోబర్లో ఇచ్చింది,
యా, జడ్జిమెంట్ మొన్న వచ్చింది, 4 years back filed case.
అక్టోబర్లో వచ్చిన జడ్జిమెంట్ అది.
Yeah, అయితే అందులో ఎక్కడ కట్ ఆఫ్ డేట్ ఏం మెన్షన్ చేయనట్టు రిగార్డింగ్ the public property.
A cut off date
అంటే మనం మాత్రం యా, ఒక నిమిషం, ఒక నిమిషం సార్.
మీరు చదవండి ఒకసారి. మీరు చదివితే మీరు చూస్తే కనుక దాంట్లో అదే మనకి క్లాస్ 91 అని ఉంటుంది, దాన్ని తీసి చూడండి, అది ఉంటే దానికి వస్తుంది మీకు. ఓకే,
అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మనం hydra ఏర్పడిన డేట్నే కట్ ఆఫ్గా తీసుకున్నాం కదా, అంతకుముందుకు వెళ్ళట్లేదు అని ఒక మాట చెప్పారు. Any reason for that?
నేను ఎనీ రీజన్ అంటే కనుక ప్రాస్పెక్టివ్ ఏదైనా కానీ ఒక ఆర్గనైజేషన్ ప్రాస్పెక్టివ్గా అప్లై చేస్తాము, అంతేగాని రిట్రాస్పెక్టివ్గా పాత డేట్ తోటి అప్లై చేయము. సో ఈరోజు చట్టం ఈరోజు ఒకటి తయారైందంటే కనుక పాత ఏది 6 నెలల క్రితం ఎవడైతే కనుక చేశాడో వాడి మీదకి వెళ్ళదన్నమాట. ఏదైనా ప్రాస్పెక్టివ్ ఒక ఆర్గనైజేషన్ కొత్తగా ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు దానికి విత్ ప్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అంటే ఈ రోజు నుంచి వచ్చేదానికి అనేది వస్తుంది. అంతేగాని 6 నెలల క్రితం 1 ఇయర్ క్రితం అంటే ఎక్కడ ఆపుదాం? 1 ఇయర్ దగ్గర ఆపుదామా? 10 ఏళ్ల క్రితం ఆపుదామా? లేదా 30 ఏళ్ళ క్రితం ఆపుదామా? ఎక్కడ ఆపితే కనుక ఏంటి మరి అప్పుడు? ఎక్కడ ఆపాలంటే కనుక అక్కడ వస్తుంది అనమాట. అప్పుడు మనం తల వాళ్ళు పట్టుకోవాలన్నమాట, ఎక్కడ ఆపుదాము? అందుకోసం ఒక కట్ ఆఫ్ డేట్ అని పెట్టేది చట్టం కూడా అట్లనే చేస్తారు. సో ఇది ఎప్పుడైనా చట్టం is laws are enforced or applied only with prospective effect, not with retrospective effect. Organisation కూడా అలా తీసుకొచ్చినప్పుడు అలా ఉంటుంది. Unauthorised unauthorised every time. Okay, dwellings దగ్గర డిఫరెంట్గా చూస్తాం. అంటే నివాసాలు అనేది right to shelter, again supreme court చెప్పింది పార్ట్ ఆఫ్ రైట్ టు life కింద ఉంటుంది. So article 21 of the constitution చాలా స్పష్టంగా ఉంటుంది కాబట్టి సో దాంట్లో కూడా మనం నివాస గృహాల దగ్గర కొంత మనం కేర్ఫుల్గా అన్నీ ఉంటాయి ప్రావిజన్స్, దాన్ని మన విజ్ఞతతోటి జాగ్రత్తగా ఆలోచన చేసి మనం డెఫినెట్గా ఏంటంటే కమ్యూనిటీ ఇంట్రెస్ట్ని కాపాడుతూ అలానే ఇండివిజువల్ రైట్స్ని కూడా మనం కొంతవరకు ఇన్ఫ్రింజ్ కాకుండా చూసేదానికి చేస్తాం.
ప్రభుత్వ స్థలాలు కానీ పార్కులు కానీ కబ్జా చేస్తే ఫిర్యాదు వస్తేనే చేస్తాం, మనం సుమోటో తీసుకుంటాం.
ఏది
ఓన్లీ కంప్లైంట్స్ కే స్పందిస్తారా లేకపోతే
సుమోటో.
లేదు, అట్లాంటి చాలా వాటికి కూడా యాక్ట్ చేస్తుంటాము.
సుమోటో?
సో మాకు తెలిసినటువంటిది మేము చాలా ఎంక్వైరీస్ చేస్తున్నాయి, అది కంప్లైంట్స్ లేకుండా కూడా చేస్తున్నటువంటి ఉన్నాయన్నమాట. సో అది ప్రైవేట్ గవర్నమెంట్ ల్యాండ్స్ వచ్చిన వాటికి, పార్కులకు సంబంధించినటువంటి వాటికి కూడా ఉంది. బట్ ఎవరైతే కనుక దానికి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే పబ్లిక్ నుంచి వచ్చిన దానికి ప్రయారిటీ ఉంటుంది. ఎందుకంటే ఫాలో అప్ చేయటం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక కంప్లైంట్ ఇచ్చారనుకోండి ఒక అసోసియేషన్, దాన్ని ఫాలో అప్ చేయటం కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు వచ్చి రిపీటెడ్గా కూడా ఫాలో అప్ చేస్తుంటే మేము దాని మీద మీటింగ్స్ ఇది ఉంటుంది. లేకపోతే ఏంటంటే వేలాది కంప్లైంట్స్లో ఒకసారి మనం చేసి మళ్ళీ మిస్ అయిపోయే పరిస్థితి ఉంటుంది.
hydra ఏర్పాటు కోసం మిగతా రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా hydra కమిషనర్ని సంప్రదించారు అన్నది ఒక ఇన్ఫర్మేషన్ సార్. ఏ రాష్ట్రాలు hydra ఆ రాష్ట్రాల్లో ఏర్పాటు చేసుకున్నానికి సంప్రదించినాయి అప్పుడు అప్రాక్సిమేట్
చాలా రాష్ట్రాలు ఉన్నాయి, మీకు చెప్తాం తర్వాత, మీరు కలవండి ప్రశాంతంగా కలిస్తే అప్పుడు చెప్తాం.
2025లో.
ఓకే, రైట్ రైట్, లక్ష్మీకాంత్ చెప్తాం.
ఉన్నాయి కలిసినారు యూపీ యోగి ఆదిత్యనాథ్.
ఓకే. పర్వాలేదు, మళ్ళీ.
ఆల్రెడీ ఆయన
సార్ హిందీ में तो देना है, नहीं उर्दू में दे दिया।
ఆయన విజన్.